కేసు కట్టం చెప్తున్నాం పెట్టాం మేడం ముద్దాయి తీసుకొని మీరు జరగండి ముద్దాయి తీసుకోండి మాత్రం జరగద్దు ముద్ద కేసులో ముద్దా మీ చేసేది మాత్రం కరెక్ట్ కాదు వాడిని ఎట్లా తీసుకునేది మేడం అప్పుడేది మేడం మీకు తెలుసు కదా మేడం కంప్లైంట్ తో సహా ఉంది లేదు

મેડમ ડોરો પણ જઈને ડોરો પણ જઈને મેં વેલી પાતો એમ કેસ આયા એમ કેસ હું મારે જ કેસ થઈ જઈంది

మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి కట్టారు మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి నేను చెప్పాను కేసులో ముద్దాం మాకు అవసరం లేదు అంటే మా చూపిస్తూ వెళ్ళిపోతాం డౌరీ చూపించండి మేడం ఓపెన్ జరండి <an> <wastart> <aPIAN> <phinat> <plains> <that road> <Humming> నేనే దౌర్జన్యం చేయట్లేదు మీరే చేస్తున్నారు మీరు వాడిని తీసుకొని వచ్చినప్పుడు మీరు మా కోపరేట్ చేయాల్సిందే లేనప్పుడు ఏమో కొద్ది చేస్తాం మాకే పని అతనితో మాకు అవసరం లేదు పద్ధతి బాలేదు కరెక్ట్ లేదు ఎన్ని సార్లు చెప్తారని పద్ధతులు